Please subscribe Pardhu Tech channel, like it and share it. Mock polling తర్వాత CRC ఎలా చేయాలి అనేటువంటి దాన్ని మనం ఇప్పుడు చూద్దాం. మాక్ పోల్ అనంతరం CRC ఎలా చేయాలో చూద్దాం. CRC అనగా క్లోజ్, సి అంటే క్లోజ్, are అంటే రిజల్ట్, సి అంటే క్లియర్. CRC అంటే క్లోజ్, రిజల్ట్, క్లియర్. మరి మొదటగా మనం ఇక్కడ కనిపిస్తున్నటువంటి వీడియోలో కనిపిస్తున్నటువంటి క్లోజ్ బటన్ నొక్కుదాం. సో ఇప్పుడు ఆ పోలింగ్ క్లోజ్ అయినట్టు చూడండి. డిస్ప్లేలో ఎట్లాగా ఏమేమి కనిపిస్తున్నావు. ఈ క్లోజ్ బటన్ ఒకసారి ప్రెస్ చేస్తే దాదాపుగా రెండు నిమిషాలు టైం పడుతుంది. అంత క్లియర్ అదంతా పూర్తి అయ్యేదానికి రెండు నిమిషాలు టైం పడుతుంది అన్నమాట. మరి జాగ్రత్తగా గమనించండి. ఒకసారి క్లోజ్ బటన్ని ప్రెస్ చేసినట్లయితే ఇంకా ఓట్లు వేసేదానికి ఛాన్స్ ఉండదు అన్నమాట. కాబట్టి మనం క్లోజ్ బటన్ చేసేటప్పుడు అన్ని విధాలుగా ఆలోచించుకొని మనం నిర్ణయానికి వచ్చిన తర్వాత ఆ క్లోజ్ బటన్ని ప్రెస్ చేయాలి. చూడండి, చివరిగా పోల్ క్లోజ్ అని వస్తుంది. ఈ విధంగా క్లోజ్ బటన్ ప్రెస్ చేసినట్లయితే క్లోజ్డ్ అని వస్తుంది. తర్వాత మధ్యలో ఉన్నటువంటి రిజల్ట్ బటన్ని క్లిక్ చేయాలి. దాంట్లో ఎవరెవరికి అంటే ఏ అభ్యర్థికి ఎన్నెన్ని ఓట్లు పడ్డాయో మనకి ఇక్కడ కనిపిస్తుంది. చూడండి, రిజల్ట్ బటన్ నొక్కాము, కంప్యూటింగ్ రిజల్ట్స్ అని వస్తుంది. మరి ప్రతి అభ్యర్థికి కూడా ఎన్ని ఓట్లు పడ్డాయో మనకి కనిపిస్తుంది. రిజల్ట్ బటన్ ప్రెస్ చేస్తే మూడు నిమిషాలు పడుతుంది మొత్తం పూర్తి అయ్యేదానికి. కాబట్టి త్వరగా త్వర త్వరగా జరగాలంటే వీలు కాదు. దాన్ని తగ్గట్టుగా మనం ఓపికగా ఉండాలి. మరి టెన్షన్ అనేది తెచ్చుకోకూడదు, ఓర్పు అనేది ముఖ్యంగా ఉండాలి. టెన్షన్ కానీ పడ్డామంటే మరి చేయవలసిన పనులన్నీ కూడా డౌట్తో మన మనసంతా నిండిపోయి అసలు పనికి ఆటంకం కలుగుతుంది. కాబట్టి ఓపికగా మనం ఇవన్నీ కూడా చేసుకుంటూ రావాలి. చూడండి, క్యాండిడేట్స్ టోటల్ క్యాండిడేట్స్ కనిపిస్తుంది. ఒక్కొక్క క్యాండిడేట్కి ఎన్ని పడుతున్నాయో మనకి ఇక్కడ కనిపి స్పష్టంగా కనిపిస్తుంది. ఫస్ట్ క్యాండిడేట్కి ఆరు పడ్డాయి, ఆరు ఓట్లు పడ్డాయి. మరి ఈ విషయాలన్నింటినీ కూడా మాక్ పోల్ స్లిప్లో నమోదు చేయాలి. ఇక్కడ కనిపిస్తుంది ఈ మోడల్ మాక్ పోల్ స్లిప్. దీంట్లో name of the candidate, number of votes క్యా cast during mock poll, ఇవన్నీ కూడా ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. మరి ఆ ఇక్కడ చూడండి, వీవీప్యాట్లో ఉన్నటువంటి స్లిప్లు మనం బయటికి తీయాలి. సో ఓ మనం మాక్ పోల్ చేసిన అక్కడ పడినటువంటి అన్ని స్లిప్లను బయటకు తీయాలి. ఫస్ట్ ఈ వీవీప్యాట్ రెడీ అయ్యేటప్పుడు ఏడు స్లిప్లు పడతాయి. వాటన్నిటిని కూడా వేరు చేయాలి. మరి ఖాళీ డ్రాప్ బాక్స్ని అక్కడ ఉంచాలి. వీటన్నిటిని షార్టేజ్ చేసుకొని మరి వాటిని అన్నింటిని కూడా ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క క్యాండిడేట్కి ఎన్ని ఉన్న పడ్డా చూసి బ్లాక్ కవర్లో ఈ స్ట్రిప్స్ వెనకాల స్టాంప్ వేసి మరి మనం వాటిని బ్లాక్ కవర్లో పెట్టుకోవాలి. ఇది ఇకపోతే మూడవ స్టెప్పు క్లియర్ క్లియర్ బటన్ని నొక్కడం. ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్లియర్ బటన్ నొక్కాము.
తర్వాత మూడవది మూడో స్టెప్ అయినటువంటిది.
ఈ క్లియర్ బటన్ ప్రెస్ చేస్తే మూడు నిమిషాలు మొత్తం ప్రాసెస్ అంతా జరిగేదానికి మూడు నిమిషాలు పడుతుంది. దీనిలో అభ్యర్థుల వారీగా ఓట్లు డిలీట్ చేసినట్లుగా చూపిస్తుంది. చూడండి, మనం ఈ వీడియోలో చూస్తాం, ఒక్కొక్క అభ్యర్థికి నమోదైన ఓట్లు జీరో అని చూపిస్తుంది. సో అంటే అంటే దీంట్లో పోలైన ఓట్లు అభ్యర్థుల వారీగా పడినటువంటి ఓట్లని డిలీట్ డిలీట్ చేసినట్లుగా చూపిస్తుంది. మరి ఈ విధంగా మాక్ పోల్ అనంతరం CRC త్రీ స్టెప్స్లో సిఆర్సిని చేసి అసలు పోలుకి మనం రెడీ చేయాలి. Please subscribe Pardhu Tech channel, like it and share it. Thank you.